వి న్యూస్కి స్వాగతం ఆళ్ళగడ్డ టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిల్ప్రియ బహిరంగ బెదిరింపు రాష్ట్రాన్ని ఏలుతున్న రెడ్ బుక్ రాజ్యాంగం ఎవరిని ఇబ్బంది పెట్టనని నేను చెప్పినానా అధికారంలోకి వస్తే తోలు తీస్తానని చెప్పినాను కదా నేనేమైనా మంచితనం చూపిస్తానని చెప్పానా నేను మంచి పద్ధతిలో పోతానని దయచేసి అనుకోకండి నాకు కూడా రెడ్ బుక్ ఉంది మీ పేర్లన్నీ అందరిలో ఉన్నాయి అందులో వంద పేర్లు ఉన్నాయి వారంతా ఇబ్బంది పడబోతున్నారు మీడియా ముందు ఓపెన్గా చెప్తున్నాను భూమా అఖిలప్రియ ఆలగడ్డ టీడీపీ ఎమ్మెల్యే అని అంటున్నారు ఇబ్బంది పడతారు ఎందుకు పడారండి ఎందుకు పడరు అనుకుంటున్నారు మీరు నేను ఎవరి ఇబ్బంది పడిందని నేను చెప్పినానా అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా మరి ఎందుకు తెలియదు మంచితనం చూపిస్తాను అనుకుంటున్నారా మీ దగ్గర ఎంతమంది మీరు మీరు తప్పుడు కేసులు పెట్టలేదు మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పిన చెప్పి తీరుతా నేను ఎవరి మీద నేను ఇది చేయను నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి మీరు తప్పు చేసింటే భయపడండి తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి ఉంది రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నా పెట్టుకున్నా రెడ్ బుక్ నేను కూడా దాకా మీ పేర్లు అన్ని ఉన్నాయి నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర లిస్ట్ రాసి పెట్టుకున్నారు ఇంకా ఇద్దరు ముగ్గురు పాపమని తీసేస్తున్నాను గానీ వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్టు నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు అట్ట భయపడకండి లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను మిమ్మల్ని వదిలిపెట్టము ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నాను